హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాని. ఈరోజు నేను చింత కొడవల పచ్చడి అండి. అంటే చింతకాయలకి మనకి చింతకాయలు అంటే పిక్క కడుతుంది. ఇది పిక్క కట్టకుండా ఉన్న చింతకాయల్ని చింత కొడవళ్ళు అంటాం మేము. ఇంకా చిన్నవి ఉంటాయి, చెట్టు కింద పడుతుంటే తినేవాళ్ళం చిన్నప్పుడు, చెట్ల కిందకి వెళ్ళినప్పుడు అవి ఇంకా బాగుంటాయి. ఇప్పుడు పిల్లలకి తెలియవండి ఇలాంటివి. నేను ఇంకా అంత ఇప్పుడు అంతా కంప్యూటర్లు చూడడం లేకపోతే సెల్ ఫోన్లు చూడడం ఇంతే, కానీ ఇలాంటి సరదాలు తెలియవు పిల్లలకి. నేను చింతకాయలు వచ్చాయని తీసుకున్నానండి. ఎన్నాళ్ళైందో చిన్నప్పుడు చూసాను కాయలు, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను ఇలాంటి కాయలు. ఇలాగ మనం చింతకాయలు శుభ్రంగా బాగా బాగా కడుక్కోవాలండి. అంటే మట్టి మట్టిలాగా ఉంటుంది కొద్దిగా కడిగేసుకొని ఇలాగ మనం రోట్లో దంచుకోవాలండి. అందులో కళ్ళు ఉప్పు పసుపు వేసుకొని ఇలా దంచేసుకోవాలి మనం. ఇలా దంచుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి. రాళ్ళుప్పుతోటి పసుపు వేసుకొని ఇలాగ దంచుకోండి, మెత్తగా దంచేసుకోండి. మనకి ఇది పెచ్చులా ఉండదండి. అదే ముదిరిపోయిన కాయలు అయితే మనకి చింత పిక్కల్లాగా కూడా ఉంటాయి, పచ్చి చింత పిక్కల్లాగా, అంటే నలిగిపోతుంటుంటాయి. అలాంటి కన్నా ఇలాంటివి అయితే బాగుంటుందండి పచ్చడికి. మీరు ట్రై చేయండి. ఇలా దంచేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఉంచుకోండి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చడి చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇది ఇలా చేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. చూసారా, చింత కొడవళ్ళంటే ఇలాగే ఉంటాయి. దీనికి ముందుగా నేను కొద్దిగా పచ్చిమిరపకాయలు వేసుకొని ఒక ఐదు ఆరు కారం పచ్చిమిరపకాయలండి, అందులో పసుపు, నూనె, జీలకర్ర వేసుకొని వేయించుకున్నాను. వేయించుకొని రోట్లో దంచుకోవాలండి మనం. ఇలాగా వే వేగాక ఇలా పచ్చడి మనము ఇందులో పచ్చిమిరపకాయలు వేయించుకొని జీలకర్ర వేయించుకొని ఇలా రోట్లో ఒకసారి దంచుకోవాలండి. వే దంచుకొని బాగా నలిగాక అందులో మనం ఈ చింత తొక్కు ఉంది కదండి, మనం దంచుకున్న చింత తొక్కు, అది కూడా మనకి ఎంత కావాలంటే అంత వేసుకొని ఇలా దంచుకోవాలండి. ఇందులో రో రోట్లో రుబ్బుకో రుబ్బుకోవచ్చు, లేకపోతే దంచుకోవచ్చు. అందులో కొద్దిగా టేస్ట్ తగ్గ కొద్దిగా పంచదార వేయాలండి. చిన్న పెసర పంచదార, అర స్పూన్ పంచదార వేసాను నేను. నేను రెండు స్పూన్లు చింతతొక్కు వేసుకున్నాను. ఇలా నూరేసుకొని కొద్ది కొద్ది నీళ్ళు వేసుకొని నూరుకోవాలండి పచ్చడి. అలాగా అలాగా తాలింపుకి నూనె వేసుకొని తాలింపు మినపప్పు, జ ఆవాలు, కరివేపాకు వేసుకున్నాం. తాలింపు తాలింపు వేగాక కొద్దిగా ఇంగువ, దీని టేస్ట్ ఇంగువ అండి. పచ్చళ్ళకి దేనికైనా ఇంగువ వేసుకుంటే టేస్ట్ ఉంటుంది. ఇది తాలింపు అయిపోయాక వేగాక అందులో మనం ఈ నూరిన పచ్చడి వేసేయండి. వేసి ఒకసారి తిప్పి ఆపేయండి, అంతే. అంతేనండి, ఎంతో టేస్ట్ అయినా చింత చింత కొడవల పచ్చడి రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్. Thank you. ఇది వే అన్నంలోకి, రైస్లోకి బాగుంటుందండి, చపాతీకి బాగుంటుంది. ట్రై చేయండి. లాస్ట్కి ఇడ్లీ దోశకి బాగుంటుందండి, చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది. ట్రై చేయండి. Thank you.